హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హఫీజాని. ఇప్పుడైతే చూడండి, కువైట్లో పొగ మంచు అయితే కప్పేసింది. పొద్దు పొద్దున్నే ఇంత చలిలో డ్యూటీ చేస్తున్నారు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తున్నారు. టైం అయితే 5:30 అవుతా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు లేసారు డ్యూటీకి. ఇంకా రాత్రి 10-11 వరకు ఇంకా నిద్రపోరు ఫ్రెండ్స్. ఇంకా డ్యూటీలు చేస్తూనే ఉంటారు. ఆయన కువైటీ అయితే కొత్త ఇల్లు కడుతున్నారు. అక్కడికైతే ఇప్పుడు మా హస్బెండ్ వెళ్తున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు అక్కడ పనిచేసే వాళ్ళు 5, 5:30కంతా వచ్చేస్తారు. అందువల్ల ఆయన త్వరగా లేసి అయితే వెళ్ళాలి. అక్కడ వాళ్ళకి కావాల్సిన వస్తువులు అన్నీ ఇవ్వాలి. ఇంకా కొత్త ఇల్లు కడుతున్న ఈయన కువైటీ డ్యూటీలు చూసుకోవాలి. ఇంకా తర్వాత స్కూల్ డ్యూటీలు చేయాలి. ఆ కువైటీ వాళ్ళ వైఫ్ని తిప్పాలి. నెక్స్ట్ వచ్చి కువైటీ వాళ్ళ కూతుర్లని తిప్పాలి. ఇంకా రెస్టే ఉండదు ఫ్రెండ్స్. ఆయనకి జీతం ఏమో తక్కువ, పనేమో ఎక్కువ. జీతం పెంచమంటే నాకు తెలుసులే పెంచడం అంటాడు ఆయన కువైటీ. ఏంటో ఫ్రెండ్స్, ఆయనేమో అంత కష్టపడుతున్నారు కువైట్లో ఫ్యామిలీని అంతా వదిలేసి. మంచు చూడండి ఎలా ఉందో అసలు, రోడ్డు కూడా కనిపించడం లేదు ఫ్రెండ్స్. ఇక చూడండి ఫ్రెండ్స్, మా హస్బెండ్ అయితే ఈయన కువైటీ కడుతున్న కొత్త ఇంటి దగ్గరకైతే వచ్చేసారు. చూపిస్తాను చూడండి. ఇదే ఫ్రెండ్స్ ఆయన కువైటీ కడుతున్న కొత్త ఇల్లు. మీరు ఒకసారి చూసేయండి. అక్కడ దూరంలో క్రేన్ అయితే వర్క్ చేస్తూ ఉంది. ఈ కువైటీలు క్రేన్ని యూస్ చేస్తూ పనులన్నీ చేపించుకుంటారు. వస్తువులు పైకి దించడం, పైన పెట్టడం అన్నీ దీంతోనే ఎక్కువ యూస్ చేస్తారు వాళ్ళు. చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు కువైట్కి సంబంధించిన వీడియోస్ ఇంకా కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Support me friends. Bye.